హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే కోడి కూర బగర్ రైస్తో అయితే నేను వచ్చేసాను. ఈరోజు అయితే గుప్త నవరాత్రుల తర్వాత నుంచి అయితే సండే ఏమో తొలి ఏకాదశి వచ్చింది. అండ్ సోమవారం ఏమో మా అమ్మ తినదు, మంగళవారం నేను తినను, మా ఇద్దరికి అయితే సరిపోయింది. ఇంకా వెనస్డే వచ్చేసింది. వెనస్డే రోజు ఇంకా ప్రిపేర్ అయిపోయాం మేమైతే బగార్ రైస్ అండ్ కోడి కూర చేసేసుకోవాలని. ఇక దానికోసమే దన దన ఇక చికెన్ తెప్పించేసాము. ఇక ఉల్లిగడ్డలు వేసేసుకున్నాను. నేనైతే ఈ స్టైల్లో చేసుకుంటాను, మరి మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం నా ఛానల్ని subscribe and like and share చేయండి. నా మీరు ఇంకా సపోర్ట్ చేయాలని నేను మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you so much. And నేనైతే కొన్ని ఉల్లిగడ్డలు అండ్ పుదీనా పచ్చిమిరపకాయలు వేసేది అయితే రెడ్గా అయ్యే వరకు చూసేసుకుంటున్నాను. అండ్ నేనైతే సన్నగా కోసుకుంటాను ఉల్లిగడ్డ అయితే, మీరు ఎలా కోసుకుంటారు? అండ్ చికెన్ అయితే కౌసు వాసన వస్తుంది కదా నీసు, అట్లా నేను నీసు రాకుండా అయితే కొంచెం దొ కల్లుప్పు ఉంటుంది కదా దొడ్డుప్పు పైన, దొడ్డుప్పు అండ్ పసుపు వేసేది అయితే నాకు కూడా ఈ ట్రిప్ అయితే తెలియదు, నాకు కూడా ఒకరు సజెషన్ చేశారు, నేను అదే మీకు చెప్తున్నాను. నాకైతే వర్కౌట్ అయింది. పసుపు అండ్ ఉప్పు వేసేది అయితే బాగా ఇట్లా మ్యాగ్నేట్ చేసేసుకొని దాన్ని వాటర్ వేసేసి టూ టైమ్స్ కడిగేసేసుకుంటాను, అది నీట్గా అయిపోయింది. అండ్ ఇక్కడ ఆనియన్స్ కూడా రెడ్ అయిపోయే వరకు చికెన్ వేసేసుకున్నాను. చికెన్ వేసేటప్పుడు అయితే స్టవ్ అయితే కొంచెం పెద్దగా పెట్టుకుంటాను, ఏమైనా స్మెల్ ఉన్నా కూడా స్పీడ్గా వెళ్ళిపోతుంది. అంటే నాది ట్రిప్ అది, నేను ఇది చేస్తాను అనమాట, సో అందుకని చెప్పేస్తున్నాను. అండ్ సాల్ట్ అండ్ పసుపు వేసేసేసుకొని నేనైతే మంచిగా కలిపేసేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది నా స్టైల్లో అయితే, ఇట్లా అయితే బాగుంటుంది. అంటే ఎప్పుడు ఇదే విధంగా చేసుకోను. అండ్ ఈరోజు చాలా రోజుల తర్వాత మ్యాక్సిమం తినకైతే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది. అండ్ నేనైతే అన్నీ అందాజ వేసుకుంటాను. కారం అయితే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నేనైతే ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి ఒక చిన్న టమాటా వేసుకున్నాను, వన్ ఏ వన్. అది మీ ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ నేను కొంచెం కొబ్బరి కుడుకుంటుంది కదా, అది కాల్చేసేసుకుంటాను. నేనైతే ఇలానే కాల్చుకుంటాను. అండ్ మంచిగా కాలిపోయింది. ఇక్కడ అయితే అంతా కొంచెం చిన్న స్లిమ్లో పెట్టేసేసుకు అయితే కూరనైతే రెడీ చేసేస్తున్నాను. ఇంకా అప్పటి లోపల అయితే ఇక్కడ కొంచెం బాదము అండ్ కొంచెం కాజు అయితే తీసేసుకున్నాను, కొబ్బరి కాల్చేసేసుకున్నాను. అది మిక్సీ పట్టేసేసుకోవాలని ఇక మిక్సీ పట్టేసేస్తున్నాను. ఇంకా మొత్తం మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు మనం చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఇట్లా మెదగనట్టు కూడా ఉంటే అయితే మొత్తం కూరలో అయితే పైన తేలుతున్నట్టు ఉంటుంది కొబ్బరి అయినా ఏదైనా. ఇక మనకు తింటుంటే కూడా ఇట్లా అడ్డు ఇట్లా వచ్చేస్తుంది, నోటికి దాకుతూ ఉంటుంది. సో మెత్తగా చేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు. అండ్ వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని ఇక వాటర్ యాడ్ చేసేసుకొని ఇక నేను ఒక అయితే టూ విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను.
నేనైతే కుక్కర్లో వండుతాను, మ్యాక్సిమం అయితే కుక్కర్లోనే వండుతాం మేమైతే. ఎప్పుడో ఒకసారి ఫ్రై అంటేనే మాత్రమే నేను ఒక కడాయిలో అలా చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ బగార్ రైస్కి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ అయితే బగార్ రైస్కి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను నేనైతే. అండ్ కొంచెం ఉల్లిగడ్డ ఒకటే ఒకటి, ఎక్కువ వేసుకోరు కదండి బగార్ రైస్లో. బగార్ రైస్ అండ్ కొంచెం అల్లం వెల్లిపాయ అండ్ బగార్ రైస్కి సంబంధించి సాజీరా పట్టా లవంగా వేసేసుకున్నాను. అండ్ పుదీనా కూడా వేసేసుకున్నాను. అండ్ కొంచెం రెడ్గా అయ్యే వరకు ఉన్నాను. ధనియాల పొడి ఉంటుంది కదా, ఆ ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే మంచిది కదండి, అందుకని ధనియాల పొడి మేము ప్రతి దాంట్లో వాడతాము. అండ్ జీరా కూడా పౌడర్ కూడా అన్నిట్లో వాడతాం, మనకు డైజెషన్ ఈజీగా అయిపోతుంది అవన్నీ వాడితే. అండ్ కూర అయిన తర్వాత అయితే మేము కూర తెచ్చినప్పుడు నీసుకి సంబంధించి ఏది చేసినా మేమైతే కల్లుప్పుతో అయితే ఇట్లా త్రీ టైమ్స్ తిప్పేసి అయితే వాటర్తో వదిలేసేస్తాను. అండ్ లాస్ట్కి అయితే గార్నిష్ కోసం అయితే కొత్తిమీర వేసేసాను. ఇక కొత్తిమీర వేసేసి దించేసేస్తున్నాను. ఇంకైతే చాలా బాగా ఉడికింది ముక్క కూడా. అండ్ ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ అయితే మా తమ్ముడు ఇచ్చేసాడు. ఇంకా నేను ఎప్పుడు చేసినా మా తమ్ముడిని పిలుస్తా, ఒకసారి ఉప్పు అవన్నీ చూడు అని చెప్పేసి. ఇక్కడ బగార్ రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే గార్నిష్ లాగా ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా కొత్తిమీర వేసేస్తున్నాను. ఆల్రెడీ బగార్ రైస్లో అయితే పుదీనా అవన్నీ వేసేసాము, కరివేపాకు కూడా వేసేస్తాను. అండ్ చాలా లుకింగ్ అయితే ఆసమ్ వచ్చేసేసింది బగార్ రైస్ అండ్ కోడి కూర మా తెలంగాణ స్టైల్లో. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీరు ఈరోజు మీ వంటలో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మకైతే పెట్టిచ్చేసేస్తున్నాను, ఎలా ఉంది అనేది మా అమ్మనే చెప్పాలి. ఇంకా లుకింగ్ అయితే చాలా బాగా వచ్చేసేసింది. అసలు తింటుంటే కూడా తినాలని ఇట్లా స్మెల్ కూడా అయితే మంచిగా వచ్చేస్తుంది. మీరైతే స్మెల్ చూడలేరు కదా, నాదైతే ఎలా ఉందో స్టైల్ అయితే కోడి కూర మీరు కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి నేనైతే ట్రై చేసేస్తున్నాను చికెన్ కర్రీని, మస్తుంది కోడి కూర అయితే. ఫస్ట్ ముద్ద ఫిఫ్టీన్ డేస్ తర్వాత అది కూడా బా చాలా నోరంతా ఇట్లా ఎట్లనో అనిపించేసి, ఎంతకైనా నీసుకూర నీసుకూరనే కదండి. నాకైతే మస్తు అనిపించింది, రిలాక్స్ అనిపించింది, మస్తు ఉంది అసలు కూర అయితే. ఇక కాలుతుంది ఒక దిక్కేమో, నోట్లో లటక్ లటక్ అని వేసేసుకోవాలని ఉంది. మస్తు ఉంది కూర అయితే. పీస్ కూడా మంచిగా ఉడికింది అండ్ ఇట్లా రబ్బర్ రబ్బర్ లేదు, చాలా బాగుంది. Thank you so much నా ఛానల్ని చూసే వాళ్ళందరూ.